రాజమండ్రిలో రామసేన అధ్యక్షుడు బీజేపీ నేత కంబాల శ్రీనివాసరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జాతీయ నూతన అధ్యక్షుడిగా నితిన్ నబీన్ ఎన్నిక కావడం శుభ పరిణామమని చెప్పారు. పార్టీ మరింత బలోపేతం దిశగా ఇది కీలక ముందడుగు అని అన్నారు. తాను మూడు నియోజకవర్గాల్లో పద్దెనిమిది రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ బీజేపీలో చేరినట్లు తెలిపారు. బీజేపీ అన్ని మతాలకు చెందిన పార్టీ అని, సామాజిక సమానత్వం కోసం పనిచేస్తోందని చెప్పారు. వేలాది మంది బడుగు బలహీన వర్గాల ప్రజలను బీజేపీలో చేర్చేందుకు సిద్ధంగా ఉన్నానని అన్నారు.
నిర్ణయాలకు సంబంధించి నేను ఏది కామెంట్ చేయలేను సార్. నేను ఎందుకంటే ఇది మేము మాట్లాడడానికి మాట్లాడే విషయం కాదు అది. అందుకే మేము మేము ఎంతసేపు కూడా క్రమశిక్షణ కలిగిన సైనికులా పనిచేయాలి తప్ప మేము ఎక్కడ కూడా మా అభిప్రాయాలను వెలిబుచ్చకూడదు.
ఏడాది కాలంగా మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటే ఇంకా గుర్తించట్లేదు పార్టీ అని మీ అభిమానులు బాధపడుతున్నారు.
గుర్తింపు లేదని మాత్రం లేదండి. నాతోటి పెద్దలందరూ మాట్లాడుతున్నారు. మా సోము వీర్రాజు గారు నాతో మాట్లాడుతున్నారు. మా పురంధరేశ్వరి గారు మనం కలిశాను, ఆవిడ కూడా చాలా సహృద్భావంతో మాట్లాడారు. రామాధవ్ గారితో ఎప్పుడు మాట్లాడుతూనే ఉన్నాను. నేను వెళ్ళి సార్ నాకేం పదవి ఇస్తారని చెప్పి నేను ఎప్పుడు అడగలేదు, నేను అడగను కూడా. అది వా నేను ఒకటే మాట చెప్తున్నానండి, భారతీయ జనతా పార్టీలో దశాబ్దాల తరబడి ఉండి సేవ చేసుకుంటూ ఇప్పుడు ఈ మధ్య గుర్తింపు పొందిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నలభై సంవత్సరాల పాటు సేవ చేసి ఈ మధ్యకాలంలో గుర్తింపు పొందిన ఉన్నారు. నేనెంత అండి, నేను ఇరవై నాలుగు డిసెంబర్లో జాయిన్ అయ్యాను కదా. ఇప్పుడు నేను తొందరపడిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? వస్తుంది, వాళ్ళు ఇస్తారు, ప్రశాంతంగా తీసుకుందాం.
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఇప్పుడు మీరు క్రియాశీలక సభ్యుడిగా ఉన్నారు. ఇప్పుడు బీజేపీ సభ్యత్వాల సేకరణలో మీరు కూడా ఆ సభ్యత్వ సేకరణ కార్యక్రమాన్ని చేస్తున్నారా? చేస్తారా?
సార్ సార్ ముప్పై వేల సభ్యత్వాలు రాష్ట్రంలో నాదే టాపరు. క్రియాశీలక సభ్యత్వాలు హండ్రెడ్ నాదే టాపరు. నరేంద్ర మోడీ గారి యాప్లో నాలుగు లక్షల యాభై వేల పాయింట్లు, నాలుగు లక్షల ఇరవై వేల పాయింట్లతో ఫస్ట్ ఆర్ సెకండ్ పొజిషన్లో ఉన్నాను నేను. నా టార్గెట్ ఏంటి తెలుసా మీకు? కోటి అరవై లక్షలు హయ్యెస్ట్ పాయింట్స్. ఆ పాయింట్స్ను టార్గెట్ చేసుకుంటూ సంవత్సరం రెండు సంవత్సరాల్లో భారతదేశంలోనే నరేంద్ర మోడీ గారి యాప్లో హయ్యెస్ట్ పాయింట్స్గా దూసుకెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను నేను. నేను మూడు నెలల్లో లక్ష ఇరవై నాలుగు లక్షల యాభై పాయింట్లు సాధించానంటే ఓ సంవత్సరం పాటు నా అభిమానుల దగ్గర నుంచి నేను పాయింట్ సేకరించుకుంటున్నా. నా అభిమానులు చేసి పెడతారు, నేనేమి అడగక్కర్లేదు. వాళ్ళు చేసి పెడితే భారతదేశంలోనే హయ్యెస్ట్ స్కోర్ మ్యాన్ మెంబర్గా నేను నేను నిలబడతాను. సూన్ మీకు వివరాలు కూడా తెలియజేస్తాను మీకు. నేను ఎప్పుడు ఎప్పుడెప్పుడు నేను అచీవ్మెంట్స్ ఉంటే అప్పుడప్పుడు అందరూ కూడా మీతోటి ఒక సహృద్భావమైన మీటింగ్ పెట్టుకుంటూ నేను మీ అందరితో కలిసి భవిష్యత్తులో ముందు నడుస్తాను. నాకు ఇంకో విషయం మీ అందరికీ చెప్పనా, నాకు రాజమండ్రి పాత్రికేయులు అంటే చాలా ఇష్టమైపోయిందండి నాకు. ఎందుకు చెప్పమంటారా? చాలా ఆప్యాయంగా పలకరిస్తున్నారు నన్ను, నన్ను చాలా ఇష్టంగా చూసుకున్నారు. నేను ఇక్కడ మీటింగ్ పెట్టడానికి కూడా అదే కారణం. ఇంతమంది మీతో కలిసి నాకు సంతోషంగా ఉండడం కానీ, అలాగే మీ పాత్రికేయులకి జర్నలిస్టుకు కూడా నేను ఏదైనా సేవ చేయగలిగేది ఉంటే, ఎవరో మనం ఒకసారి అనారోగ్యంతో ఎవరో ఉన్నారంటే వారికి కూడా సహాయం చేయడం జరిగింది. ఎవరు వచ్చినా ఇప్పుడు పాత్రికేయులు కానీ ఎవరికైనా కానీ, ఇప్పుడు నేను ఎన్నో రకాలైన వైద్యాన్ని సహాయం చేస్తున్నాను. మన పాత్రికేయులు కూడా ఎవరికైనా కష్టం రావచ్చు. అలాంటి కష్టం వచ్చినప్పుడు నేను తప్పనిసరిగా మీతో పాటు అండ అండదండగా ఉంటాను. ఏ విషయమైనా సరే, ఎవరికైనా స్కూల్ ఫీజులు తక్కువ రావచ్చు, అంటే మీకు చెప్పట్లేదు, ఎవరో వస్తారు, నేను పేర్లు చెప్పనండి. ఎందుకంటే వారి పేర్లు చెప్పే సంస్కారం నాకు ఎప్పుడూ ఉండదు. ఏ పాత్రికేయులైనా కష్టాలు చెప్పుకుంటే వారి పేర్లు బయట చెప్పడం నాకు అస్సలు ఇష్టం ఉండదు.
సార్, మీ సేవలు మీ సేవలు ఆ రెండు మూడు నియోజకవర్గాలకైనా లేకపోతే ఇంకా బయటకైనా విస్తరించి?
వారికి అంతర్గ